రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ. పోలవరం మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సాగిరాజు సూరిబాబు రాజు అధ్యక్షతన జరిగిన అన్నదాత సుఖీభవ, పిఎం కిషన్ రెండవ విడత పంపిణీ కార్యక్రమం ముఖ్యఅతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు... అదేవిధంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పళ్ళు కూరగాయల ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. అనంతరం సభా వేదికపై అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య పంట కాలవలు ఆక్రమణ, వ్యర్థాలు సమస్యల పరిష్కారానికి హైడ్రా వంటి వ్యవస్థను అవసరం అన్న ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ భాగ్యశ్రీ, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర్లపూడి రాజేష్, చెల్లి అశోక్, టేకుమూడి లక్ష్మణరావు, దూళిపూడి వెంకటరమణ, నాగిడి నాగేశ్వరరావు, సొసైటీ చైర్మన్ కేఎస్వి రాయపరాజు, వ్యవసాయ శాఖ అధికారులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
కోరుచున్నాం. గౌరవ శాసనసభ్యుల గారి చేతుల మీదుగా.
మన మంత్రి, మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతుంది.
మనం భూమిని అనేది కప్పి ఉంచాలి సార్. ఎప్పుడు కూడా గ్యాప్ అనేది ఇవ్వకూడదు. ఎందుకంటే కనుక మనకి సాయిల్లో సూక్ష్మజీవులు అనేది మొక్కలకి ఆహారాన్ని ఇస్తాయి సార్. ఆ ఆహారం మొక్క ఏం చేస్తుందంటే తయారు చేసి మనకి ఫుడ్ రూపంలో వందల అరవై ఐదు రోజులు భూమిని అనేది కప్పి ఉంచాలి. సెకండ్ సూత్రం వచ్చేసి పంటలు పోవడం వల్ల తుఫాన్లు, వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళకి నష్టం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఆయన అనేక రకాల పంటలు అనేది వేసుకోవడం వల్ల ఒక పంట నుంచి వచ్చిన నష్టము ఇంకొక పంట అనేది కవర్ చేస్తుంది. ఒక పంట నష్టపోయినా ఇంకొక పంట ద్వారా అతని రైతుకి ఆదాయం అనేది కలుగుతుంది. ఇంకా ఏంటంటే బయోడైవర్సిటీ క్రాప్స్ మెయింటైన్ చేయడం వల్ల పెస్ట్ డిసీజ్ ఏదైతే ఉందో అవి ఏమవుతాయంటే కన్ఫ్యూజ్ అవుతాయి అన్నమాట. అక్కడ మనం పెస్ట్ డిసీజ్ అనేది కూడా తగ్గిస్తాం సార్. వెండిన ఆకులతో కానీ లేదా మనకి పంట నుంచి వచ్చిన వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో భూమిని ఎప్పుడూ కూడా కప్పుతూ ఉంచాలి సార్. ఎందుకు కప్పుతూ ఉంచాలి అంటే కనుక మనకి ఏవైతే సాయిల్లో ఆర్గానిజమ్స్ ఉన్నాయనుకున్నామో మైక్రో ఆర్గానిజమ్స్, ఆ సూక్ష్మజీవులు ఎప్పుడు కూడా తడిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సన్లైట్ అనేది డైరెక్ట్ భూమికి అనేది తగలదు సార్. అలా తగలకపోవడం వల్ల మనకి కార్బన్ అనేది కూడా పైకి గాలి అనేది కలవకుండా మనకు ఉపయోగపడుతుంది.